Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే మీ అందరి కోసం మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఏంటనుకుంటున్నారా? మురుమురాలతో లడ్డు అనమాట. వీటిని బొంగు పేలాల లడ్డు కూడా అంటారు. మా సైడ్ అయితే బొంగు పేలాల లడ్డు అంటారు అనమాట. మీ సైడ్ ఏమంటారా ఏందనేది కామెంట్ చేయండి, ఓకేనా? పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల వీడియో అనేది సజెషన్ చేయబడుతుంది అనమాట. ప్లీజ్ లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి కొంచెం, ఓకేనా? చాలా మందికి రీచ్ అవుతుంది అనమాట లైక్ ఇవ్వడం వల్ల. అలాగే ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీ అండ్ హెల్తీ అనమాట. ఎందుకు హెల్తీ అనేది చెప్తాను, ఓకేనా? ఇక చూడండి ఎంత బాగా వచ్చాయో, పర్ఫెక్ట్గా వచ్చాయి ఇక్కడ లడ్డూలు అనేది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ లాగా ఇవ్వచ్చు, పెద్దలు కానీ ఎవరైనా తినొచ్చు అనమాట. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది అనమాట. స్వీట్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ప్రతి ఒక్కరికి స్వీట్ అనేది చాలా అంటే చాలా ఇష్టము. చూడండి ఎంత బాగా వచ్చాయి, పర్ఫెక్ట్గా వచ్చాయి మనకి లడ్డూలు అనేది. ఎవరు చేసినా కానీ చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్, ఈజీగా ట్రై చేయొచ్చు అనమాట, ఓకేనా? వీడియో అయితే ఎక్కడ చేయకుండా లాస్ట్ దాకా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ప్రాసెస్ ఏంటో ఏంటనేది చూపిస్తాను చూడండి. ఇంకా మనకు ముందుగా మురుమురాల లడ్డుల కోసం అయితే రెండు ఐటమ్స్ కావాలి, మురుమురాలు అండ్ బెల్లం అనమాట. పక్కా కొలతలతో చూపిస్తాను చూడండి. ఇక్కడైతే ఒక కప్పు తీసుకోవాలన్నమాట. ఒక కప్పు తోటి మూడు కప్పుల మురుమురాలను అయితే తీసుకుంటున్నాను నేను. పక్కా కొలతలతో చూపిస్తాను. ఇలా చేశారంటే పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట మురుమురాల లడ్డూలు. ఎవరు చేసినా చాలా ఈజీగా అయితే ట్రై చేయొచ్చు. అలాగే ఇక్కడైతే బెల్లం తీసుకుంటున్నాను. ఆల్రెడీ నేను వేరే దాంట్లో వేసాను కాబట్టి అది కవర్లో పెట్టేసి దాచిపెట్టాను. అండ్ అలాగే బెల్లం వచ్చేసి మనకు రెడ్ కలర్లో ఉంటుంది కదా, మెత్తగా ఉంటుంది. ఆ బెల్లం తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది అనమాట. వేరేది అంత టేస్ట్ రాదు. ఈ రెడ్ కలర్ది అయితే చాలా బాగుంటుంది. అలాగే బెల్లంలో ఐరన్ ఉంటుంది కదా అండి, అందుకని చెప్పేసి చాలా హెల్తీ అనమాట. బెల్లం తింటే చాలా మంచిది, బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి ఇక్కడ నేను బెల్లాన్ని తీసుకుంటాను. మేబీ బెల్లం తీసుకుంటేనే బెటర్ అనమాట. చక్కెరకు వస్తాయో రాదో నాకు కూడా తెలియదు, నేనైతే బెల్లం వేసాను ఇక్కడ. ఇక చూడండి మొత్తం తురుముకున్న తర్వాత మనకు అయితే ఒక కప్పు వచ్చిందా లేదా అనేది చూసుకున్నాను. కొంచెం తక్కువ ఉంది, మళ్ళీ నేను తురుముకుంటున్నాను. పర్ఫెక్ట్గా మనకి మూడు కప్పుల మురుమురాలకు ఒక కప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట బెల్లం అనేది. పక్కా కొలతలతో అయితే చూపిస్తాను చూడండి. మనకి మురుమురాలు ఎన్ని కప్పులు తీసుకున్నామో అదే కప్పుకి అయితే మనకి సేమ్ యాజ్ టీజ్గా ఎక్కువ తక్కువ ఉండకుండా కప్పు అయితే బెల్లం అయితే తురిమి పెట్టుకున్నాము, ఓకేనా? ఇంకా పర్ఫెక్ట్గా రావాలంటే ఖచ్చితంగా ఈ ఈ కొలతలు అయితే ఫాలో అవ్వండి. తర్వాత పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని మనం ముందుగా తురిమి పెట్టుకున్న బెల్లం ఉంది కదా, ఇదైతే వేసుకోవాలన్నమాట. మనకి వాటర్ వేయకపోయినా పర్లేదు, మొత్తం అదే విధంగానైనా చే పాకం పట్టవచ్చు బెల్లం అనేది. కాకపోతే మాడిపోతుంది కాబట్టి కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువ యాడ్ చేసుకోవద్దు, జస్ట్ కరిగేంత వరకు. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి అంటుకోకుండా బెల్లం అనేది గిన్నెకి అంటుకోకుండా కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా ఇలా కలుపుకుంటూ ఉండండి మధ్యలో మధ్యలో, మనకి అవి బెల్లం అనేది చిన్న చిన్నది అనేది మొత్తము కరిగేదాకా అయితే ఇలా కలుపుకోండి. నేనైతే ఈ విధంగా చేస్తున్నాను. ఇంకా మొత్తం కరిగిన తర్వాత మనకైతే పాకం అనేది వస్తుంది అనమాట. దీనికి వచ్చేసి పాకం ఎలా రావాలనేది చూపిస్తారు చూడండి, ఓకేనా. ఇంకా మొత్తం కరిగిన తర్వాత అయితే మనకి స్టార్ట్ అవుతుంది అనమాట. బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇలా నురుగ నురుగగా స్టార్ట్ అవుతుంది మనకి పాకం అనేది చూడండి. నేనైతే ఇంకా ఈ విధంగా వచ్చినప్పుడైతే ఒకసారి అయితే ట్రై చేశాను. వాటర్ తీసుకొని వాటర్లో వేసుకొని పాకం వచ్చిందా రాలేదని టెస్ట్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఒకసారి చూశాను, మళ్ళీ రాలేదు. ఇంకా ఫైనల్గా అయితే మళ్ళీ ఒకసారి అయితే ట్రై చేశాను అనమాట. అప్పుడైతే వచ్చేసింది మనకి. రౌండ్గా రావాలి, అలాగే పట్టుకుంటే చేతిలోకి రావాలన్నమాట. ముద్ద అనేది గట్టిగా ఉండాలన్నమాట. పాకం అనేది మనకి ఇట్లా పట్టుకొని వాటర్లో వేయంగానే దగ్గర కంటే రావాలి, చేతికి ముద్దలాగా రావాలన్నమాట. అది పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. ఇంక తర్వాత మురుమురాలు వేసేసుకొని మొత్తం కలుపుకోవాలి. చూడండి ఇక్కడ ఏ విధంగా కలుపుకుంటున్నాను నేను, మనకి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది అప్పటికే. చూడండి ఇక్కడ. ఇంక తర్వాత దింపేసుకొని లై వేడి ఉన్నప్పుడే మనకి లడ్డూలు అనేది చుట్టుకోవాలి. ఎందుకంటే వేడి తగ్గిపోయినాక లడ్డూలు అనేది చుట్టడానికి రాదు. వేడిగా ఉన్నప్పుడు చేతికి ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ అప్లై చేసుకొని మనం మురుముల లడ్డూలు అనేది చుట్టుకోవాలి. చూడండి ఇక్కడైతే నేను చుట్టుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేనైతే సూపర్ అనమాట. ఫస్ట్ టైం చేశాను, షాక్ అయినా. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఒకవేళ మీకు చల్లారిపోయిందనుకో వెయిట్ చేయండి, కొంచెం బెల్లం తీసుకొని మళ్ళీ హీట్ చేసి దీంట్లో పోసేసి గిన్నెలో ఆ మురుమురాలది ఉంది కదా అందులో పోసి మళ్ళీ వేడి చేసామనుకో పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. చాలామంది రావట్లేదని చెప్పేసి వదిలేశారు, కానీ ఇలా చేశారంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఒకవేళ మీకు ఆరి అంటే వేడి చల్లారిన తర్వాత రావట్లేదంటే ఇలా ట్రై చేయండి, ఓకేనా. చూడండి నాకైతే చాలా బాగా వచ్చినాయి, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. చల్లారిన కొద్దిగా అది గట్టి పడుతుంది అనమాట. అప్పుడు మనకి లడ్డూలు చుట్టుకోవడానికి అయితే రాదు. చూడండి ఆల్రెడీ నేను చేస్తుంటేనే అది వేడి అనేది తగ్గిపోయి అతుక్కోపోతుంది. చూడండి బంక బంక గట్టిగా అంటే రావట్లేదు అనమాట. చూడండి చాలా అంటే చాలా బాగా వచ్చాయి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది అనమాట. ఎవరైనా ట్రై చేయొచ్చు, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే పెట్టండి, అండ్ పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఓకేనా ఫ్రెండ్స్. మొత్తం అయితే ఈ విధంగా అయిపోయింది. ఇప్పుడైతే గిన్నె కదా మనకి ముదురు పాకం పడతాం కాబట్టి గిన్నె అనేది మాడిపోయినట్టుగా ఉంటుంది.
అదంతా తీసేసిన తర్వాత ఒక వన్ అవర్ అయితే వాటర్ పోసి పక్కన పెట్టండి, మొత్తం పోతుంది. వెంటనే రుద్దితే అయితే పోదనమాట, ఓకేనా. బెల్లం పాకం కాబట్టి తొందరగా వాటర్కి మొత్తం పీల్చేసుకుంటుంది అనమాట, ఓకేనా. ఇంకా లాస్ట్లో కూడా ఒక చిన్న ముద్ద అయితే అయిపోయింది మనకి మురుమురాలది, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా మొత్తం అయితే ఈ విధంగా చేశాను. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది అనమాట. ఒకటి అర్ధ రూపాయికి ఒకటి ఇచ్చారు అనమాట షాపులల్లా, తెలుసా. ఈ మురుమురాల లడ్డూలను చూస్తే మాత్రం చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి అనమాట. నాకైతే వీటిని చూడగానే నేను చిన్నప్పుడు షాపులలో వన్ రూపీకి అర్ధ రూపాయికి కొనుక్కొని తినే అయితే బాగా గుర్తుకొచ్చింది అనమాట. అండ్ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయి. ప్రతి ఒక్కరైతే ట్రై చేయండి, మీ ఇంట్లో చేయించుకోండి, చాలా ఉంటాయి, చాలా బాగుంటాయి, ఓకేనా ఫ్రెండ్స్. వీడియో అయితే ఇదే, మీ అందరికైతే నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే మీలో ఎంతమంది మురుమురాల ముద్దలు తిన్నారు అనేది కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. మీకు ఎలాంటి వీడియోలు కావాలనేది కూడా నాకు కామెంట్ చేయండి, నేనైతే ట్రై చేశాను కంపల్సరీగా. వీడియో అయితే మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. కంపల్సరీగా నచ్చితే అయితే లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి, ఓకేనా. అలాగే షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుస్తాను. Thank you for watching. Bye friends.